బోధన్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో కురిసిన అకాల వర్షానికి నష్టపోయిన పంటలను పరిశీలించి రైతులను పరామర్శించి అన్నదాతలకు భరోసానిచ్చారు బోధన్ శాసనసభ సభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి.
దాంట్లో
నేను చెప్తున్నా ఇంకా కొంచెం తీసేయండి.
వెంటనే సార్ అయిపోయింది సార్.
మొత్తం అయిపోయినట్టున్నారు.
నెక్స్ట్ సండే కొడతాం అనుకున్నాము.
మళ్ళీ ఎక్కువసేపు మొలకొచ్చేద్దాం మనం.
మొదలు మళ్ళీ రేపు కటింగ్ అప్పుడు కూడా సార్ మొత్తం భూమి నుంచి పట్టాలి కదా, దీనికి మొత్తం రాలిపోతాయి సార్.
మట్టి అది వచ్చి కొద్దిగా రేటు కూడా తక్కువ.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భూమి మీద
మొత్తం వేలు తిరిగేటప్పటికి రాలిపోతాయి సార్. ఈ తయారైన రామంటే కూడా రావట్లేదు సార్.
టాప్
తొందరగా నచ్చిన టైం ఏప్రిల్ రావాలి, ఏప్రిల్ మేలో వస్తాయి.
తొందరగా
అప్పుడు వస్తాయి, లోపల మనకు పోతుంది.
బాగున్నది, రేటు కూడా బాగున్నది, రైతులు సంతోషం పడుతుండగా రాత్రి గాలి వచ్చి ఈ విధంగా పడిపోయి మరి ఏమో ఏర్లతో సహా పడిపోయింది. కాబట్టి ఇది రాదు అని వాళ్ళకి ఇది అంటే మ్యాచురేషన్, ఇది ఇంకా గట్టిగా కాదు, కొన్ని కానీ ఏమో ఇంకా ఆయనతో రావు అన్న ఉద్దేశంతో బాధపడతా ఉన్నారు. తప్పనిసరిగా మరి పరిశీలించి పోయిన ప్రభుత్వం మనకు సిస్టమ్ అంతా చెడగొట్టిపోయారు కాబట్టి ఇప్పుడు ఇంతకుముందేమో మనం ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళం, ఇన్సూరెన్స్ కడితే ఇన్సూరెన్స్ వచ్చేవాళ్ళు, కాబట్టి అది కూడా లేకుండా పోయేది. ఇక్కడ ఐదు వందల ఎకరాలు వేసినామంటున్నారు. సాలూరా క్యాంప్, జాడి, కొప్పర్తి క్యాంప్,
నాగన్పల్లి.
నాగన్పల్లి ఈ గ్రామాలలో తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్లు విజిట్ చేస్తూ ఉన్నారు.
లోగో కనపడట్లే.
చేసి ఇవాళ రేపు ఏంది, ఎంత డ్యామేజ్ అయింది అవన్నీ రాసుకుంటారు.
నువ్వు పెట్టేసి లోగో నేను తీస్తాలే. దగ్గర పెట్టు.
మనం ఏం చేయగలుగుతామో తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిశీలిద్దాం. అదేవిధంగా ఇంకోసారి పోయిన ప్రభుత్వం పోయింది కానీ మేము వచ్చిన తర్వాత ఇది రైతుల ప్రభుత్వం, రైతులకు అన్యాయం అయితే ఎక్కడ ఊకుండము, సీడు తప్పనిసరిగా మంచిగా ఇవ్వవలసిందే, మీ సీడు బంద్ చేస్తాం, అవసరమైతే మీ మీద కేసులు పెడతామని హెచ్చరిస్తూ ఉన్నాం.